వామన జయంతి ధర్మ సంస్థాపన కోసం అవసరమైన సందర్భాల్లో అవతరిస్తూనే ఉంటాను అని శ్రీ మహావిష్ణువు అభయప్రదానం చేశాడు. ఆ పరంపరలో ఆవిష్కారమైన ఐదవ అవతారం వామనావతారం. భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు అదితి కశ్యపుల కుమారుడిగా శ్రీహరి వామనమూర్తిగా అవతరించాడు. దీన్ని వామన ద్వాదశిగా, విజయ ద్వాదశిగా వ్యవహరిస్తారు. సృష్టిలోని జీవావరణంలో జీవులు సూక్ష్మరూపం నుంచి మహాభారీ కాయం వరకు వైవిధ్యభరితంగా కనిపిస్తాయి. ఈ అణుత్వం, మహారూపాలు పరస్పర విరుద్ధమైనవి. కానీ ఆ వైవిధ్యం ఆత్మ పరమాత్మల విషయంలో లేదని వేదోక్తి. ఆత్మ అణువు కంటే సూక్ష్మమైనది, మహత్తరమైనది. అది ఎంత సూక్ష్మమైనదో అంత స్థూలమైనది అని కఠోపనిషత్తు చెప్తోంది. వామనావతార నేపథ్యం కూడా ఇదే. వామనావతార విశేషాలని శ్రీమద్ భాగవతం, వామన పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. ఒకసారి బలిచక్రవర్తి ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గానికి అధిపతి అయ్యాడు. విజయగర్వంతో రాక్షసులు అనేక అకృత్యాలకు పాల్పడసాగారు. దీంతో దేవతల మాతృమూర్తి అదితి కలత చెందింది. కేశవుణ్ణి వేడుకొని అనుగ్రహాన్ని పొందింది. ఫలితంగా నారాయణుడు దేవతల రక్షణార్థం వామనుడిగా అవతరించాడు. అతనికి ఉపనయన సంస్కారాలు జరిగాయి. బ్రహ్మ తేజస్సు, దివ్య యశస్సులతో వెలిగే వటుడైన వామనుడు దండాన్ని, గొడుగును, కమండలాన్ని ధరించి బలిచక్రవర్తి నిర్వహించే యజ్ఞశాలలో ప్రవేశించాడు. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు అంటూ బలిని ఆశీర్వదించాడు. సందర్భోచిత లౌక్యాన్ని ప్రదర్శించాడు. వామనుడి వర్చస్సు, వాక్చాతుర్యానికి ముగ్ధుడై బలిచక్రవర్తి ఏం కావాలో కోరుకోమన్నాడు. కేవలం నా పాదాలకే పరిమితమైన మూడడుగుల భూమిని మాత్రం నాకు ఇవ్వు చాలు అన్నాడు వామనుడు. ఆ వటుడి రూపంలానే అతడి కోరిక కూడా చాలా కురచగానే ఉంది అని బలి భావించాడు. భూదానానికి సమాయత్తమైన బలిని అతడి గురువు శుక్రాచార్యుడు నిలువరించాడు. అయినా బలిచక్రవర్తి శుక్రుడి మాట వినప వినకుండా వామనుడికి ఉదకపూర్వకంగా భూమిని దానం చేశాడు. త్రివిక్రముడిగా వామనుడు విరాట్ రూపాన్ని సంతరించుకుని ఒక పాదంతో భూమిని, మరో పాదంతో స్వర్గాన్ని ఆక్రమించి మూడో పాదం బలి శిరస్సుపై ఉంచి అతన్ని రసాతలానికి అణగదొక్కాడు. బలి సర్వసమర్పణాభావానికి ప్రసన్నుడైన వామనుడు సుతలలోక రాజ్యాన్ని అనుగ్రహించాడు. ఇంద్రుడికి తిరిగి స్వర్గలోకాధిపత్యాన్ని కల్పించాడు. వామన పురాణంలో ఇదే గాథను పోలిన మరో వృత్తాంతం కనిపిస్తుంది. దుందుడు అనే దానవుడు దేవతలపై దండెత్తే బలాన్ని సమకూర్చుకోవడానికి దేవికా నదీ తీరాన అశ్వమేధయాగం చేయసాగాడు. దుందుణ్ణి యుక్తితో జయించాలని శ్రీహరి వామన రూపంలో దేవికా నదిలో ఒక దొంగలాగా తేలుతూ కొట్టుకుపోసాగాడు. దుందుడు, అతడి అనుచరులు ఆ బాలుణ్ణి రక్షించారు. తన పేరు గతిభానుడని, తాను మరుగుజ్జునైనందువల్ల ఆస్తి వివాదాల్లో తనను దాయాదులు నదిలో పడవేశారని చెప్పాడు. అతడి దీనగాథను విని దుందుడు ఏం కావాలో కోరుకోమన్నాడు. మూడడుగుల నేల కోరిన వామనుడు ఆ సంవిధానంలోనే దుందుణ్ణి భూమిలోకి తొక్కి సమాధి చేశాడని పురాణ కథ కూడా ఉంది. వామనావతారం ఆత్మతత్వాన్ని అద్భుతంగా ప్రకటించింది. జీవుడు తనలో ఉన్న ఆత్మ, విశ్వాంతరాళంలో ఉన్న పరమాత్మ ఒక్కటే అని జ్ఞానపూర్వకంగా గుర్తించాలి. ఆ స్పృహ ఏర్పడే కొద్దీ వామన రూపం అనూహ్యంగా పెరిగి పెద్దదై విశ్వవ్యాప్తమై పరమాత్మతత్వమై భాసిల్లుతుంది. యజ్ఞయాగాదులు అనేవి పేరు కోసం చేయవద్దని, నేను ప్రభువును, నేను గొప్ప దాతుడనని గర్వించడం తగదని భగవద్గీత హెచ్చరించింది. పరుల ధనాన్ని, భూమిని ఆక్రమించడం, దానం చేయడం, నేను కర్తను భోక్తను అని విర్రవీగేవారు అజ్ఞానులని ఈశావాస్య ఉపనిషత్తు చెప్తోంది. ఈ నేపథ్యమే బలిపతనానికి దారితీసింది. మనిషి బిందు స్థితిలో బీజప్రాయంగా నిద్రాణంగా ఉన్న శక్తిని ఆత్మవిశ్వాసంతో గుర్తించాలి. దీని ద్వారా మహనీయుడిగా ఎదగవచ్చని వామనావతారం సందేశం ఇస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.